శ్రీలంకలో కొనసాగుతున్న సంక్షోభ పరిస్థితుల్లో భారత ప్రభుత్వం చేపట్టిన సహాయక చర్యల వేగాన్ని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మరింత పెంచింది. ఆపరేషన్ సాగర్ బంధులో భాగంగా కొలంబోలో ఎంఐ సెవెంటీన్ వి ఫైవ్ హెలికాప్టర్లను మోహరించినట్లు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ తెలిపింది. ఈ మేరకు ఆదివారం భారత వైమానిక దళం ఆపరేషన్కు సంబంధించిన ఫోటోలను విడుదల చేసింది. ఇది అత్యవసర మానవతా సహాయం, విపత్తు నిర్వహణ కార్యకలాపాల కోసం సిద్ధంగా ఉంచినట్లు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ తెలిపింది. భారతీయులను భారీ స్థాయిలో తరలించేందుకు ట్రాన్స్పోర్ట్ విమానాలను కూడా సిద్ధం చేసినట్టు ఎయిర్ ఫోర్స్ వెల్లడించింది. తిరువనంతపురం హిండన్ ఎయిర్ బేస్ నుంచి అనేక ఎయిర్లిఫ్ట్ మిషన్లను ప్రారంభించేందుకు ఏర్పాట్లు జరిగాయి. భారత పౌరుల తరలింపుతో పాటు అత్యవసర సహాయక సరుకులు, వైద్య పరికరాలు వంటి సామాగ్రిని కూడా శ్రీలంకకు పంపిస్తున్నట్టు తెలిపింది. పక్కనే ఉన్న దేశాలకు అవసరమైన సమయంలో సహాయం అందించడం, ప్రాణాలను రక్షించడం తమ ధర్మంగా భావిస్తున్నట్టు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ స్పష్టం చేసింది. కాగా శ్రీలంకపై దిత్వా తుఫాన్ విరుచుకుపడింది. ప్రళయాన్ని తలపించేలా కురిసిన వర్షాలు, ఉధృత ప్రవాహాల కారణంగా ఇప్పటి వరకు నూట యాభై మూడు మంది మరణించగా నూట తొంభై మందికి పైగా గల్లంతయ్యారు.